అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, మనందరికీ తెలుసు ఇస్లాంలో నమాజ్ అనేది ఎంత ముఖ్యమైనదో. ఇది అల్లాహ్ మనపై విధిగా చేసిన ఒక బాధ్యత. కాని కొన్నిసార్లు నిద్ర వల్ల, మతిమరుపు వల్ల లేదా నిర్లక్ష్యం వల్ల మనం నమాజులు మిస్ చేస్తూ ఉంటాం. సంవత్సరాల తరబడి మిస్సైన నమాజులు గుర్తుకొచ్చినప్పుడు మనసులో ఒక రకమైన భయం, బాధ కలుగుతుంది. ఇన్ని నమాజులు నేను ఎలా పూర్తి చేయగలను? అల్లా నన్ను క్షమిస్తాడా అనే ప్రశ్నలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం ఖజా నమాజ్ గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మిస్సైన నమాజులను ఎలా లెక్కించాలి, వాటిని సులభంగా ఎలా పూర్తి చెయ్యాలి, నియత్ ఎలా చేసుకోవాలి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది మీ ఆఖిరత్ అంటే పరలోక జీవితం కోసం చాలా ముఖ్యం. ముందుగా అసలు ఖజా నమాజ్ అంటే ఏంటో చూద్దాం. నిర్ణీత సమయంలో చదవాల్సిన నమాజ్ ఆ సమయం దాటిపోతే దానిని ఖజా అంటారు. ఉదాహరణకు ఫజర్ నమాజ్ సూర్యోదయానికి ముందే చదవాలి. ఒకవేళ సూర్యుడు ఉదయించాక చదివితే అది ఖజా అవుతుంది. గుర్తుపెట్టుకోండి, నమాజ్ అనేది ఒక అప్పులాంటిది. మనం మనుషుల దగ్గర అప్పు తీసుకుంటే ఎప్పటికైనా తీర్చాలి కదా. అలాగే అల్లాహ్ బాకీ కూడా మనం తీర్చాల్సిందే. అల్లాహ్ చాలా దయగలవాడు. మనం పశ్చాత్తాపపడి మిస్సైన నమాజులు పూర్తి చెయ్యడానికి ప్రయత్నిస్తే ఇన్షా అల్లాహ్ ఆయన మనల్ని క్షమిస్తాడు.
మిత్రులారా, ఖజా నమాజ్ గురించి సమాజంలో ఒక పెద్ద అపోహ ఉంది. దాని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే, రంజాన్ నెలలో వచ్చే చివరి శుక్రవారం జుమాతుల్ విదా రోజున ఒక ప్రత్యేకమైన నమాజ్ చదివితే జీవితంలో వదిలేసిన నమాజులన్నీ మాఫీ అయిపోతాయని లేదా పూర్తయిపోతాయని అనుకుంటారు. దయచేసి గమనించండి, ఇది పూర్తిగా తప్పు. ఇస్లాంలో దీనికి ఎటువంటి ఆధారమూ లేదు. నమాజ్ అనేది శరీరంతో కష్టపడి చెయ్యాల్సిన ఆరాధన. మనం అన్నం తింటేనే కడుపు నిండుతుంది, కాని అన్నం ఫోటో చూస్తే నిండదు కదా. అలాగే మనం వదిలేసిన ప్రతి నమాజ్ను లెక్కగట్టి చదవాల్సిందే తప్ప ఏదో ఒక షార్ట్కట్ ద్వారా అది పూర్తి కాదు. కాబట్టి ఇలాంటి పుకార్లను నమ్మకండి, కష్టపడి మీ ఖజా పూర్తి చేసుకోండి. ఇక మన సోదరీమణుల నుంచి వచ్చే ఇంకొక ముఖ్యమైన ప్రశ్న, నెలసరి అంటే పీరియడ్ సమయంలో లేదా ప్రసవం తర్వాత వదిలేసిన నమాజులను కూడా ఖజా చెయ్యాలా అని. దీనికి సమాధానం అవసరం లేదు. అల్లాహ్ ఆడవారికి ఈ విషయంలో చాలా వెసులుబాటిచ్చాడు. పీరియడ్ సమయంలో మిస్సైన నమాజులకు ఖజా లేదు, అవి పూర్తిగా మాఫీ చేయబడ్డాయి. వాటిని మళ్లీ చదవాల్సిన పనిలేదు. కాని గుర్తుపెట్టుకోండి, రంజాన్లో మిస్సైన రోజాలు అంటే ఉపవాసాలు మాత్రం ఖచ్చితంగా తర్వాత ఖజా ఉండాలి. నమాజ్కి ఖజా లేదు, రోజాకి ఖజా ఉంది. ఈ తేడాను గమనించండి. చివరగా ఒక ముఖ్యమైన విషయం, ఒకవేళ ఎవరైనా వ్యక్తి తన ఖజా నమాజులు పూర్తి కాకముందే అల్లాహ్ పిలుపు వచ్చి చనిపోతే పరిస్థితి ఏంటి? అందుకే ఉలమాలు ఏం చెప్తారంటే, మనం బ్రతికున్నంతకాలం ఖజా చదువుతూనే ఉండాలి. ఒకవేళ వృద్ధాప్యం వల్ల లేదా తీవ్రమైన అనారోగ్యం వల్ల నిలబడి చదవలేకపోతే కూర్చొని చదవాలి. అదీ కుదరకపోతే సైగలతో చదవాలి. కానీ ఒకవేళ మనిషి చనిపోతే వారి కుటుంబ సభ్యులు ఆ చనిపోయిన వ్యక్తి ఆస్తిలోంచి ఫిద్యా చెల్లించవచ్చు. అంటే మిస్సైన ప్రతి నమాజుకు బదులుగా పేదవాళ్లకు కొంత మొత్తం దానం చేయడమన్నమాట. కానీ ఇది కేవలం చనిపోయిన వారికి మాత్రమే. బ్రతికున్నవారు నేను డబ్బులిస్తాను, నమాజ్ చదవను అంటే కుదరదు. బ్రతికున్నంతకాలం నమాజే మార్గం.
ఇక్కడ చాలామందికి ఒక సందేహం ఉంటుంది, సున్నత్ నమాజులు కూడా కజా చెయ్యాలా అని. జవాబేంటంటే అవసరం లేదు. మీరు కేవలం ఫర్జ్ అంటే ఫర్జ్ నమాజులు మరియు ఇషాలో ఉండే విత్ర్ నమాజులు మాత్రమే కజా చేస్తే సరిపోతుంది. సున్నత్ మరియు నఫిల్ నమాజులకు కజా ఉండదు. అంటే ఒక రోజులో మీరు కజా చేయాల్సింది మొత్తం ఇరవై రకాతులు మాత్రమే. ఫజర్ రెండు రకాతులు ఫర్జ్, జొహర్ నాలుగు రకాతులు ఫర్జ్, అసర్ నాలుగు రకాతులు ఫర్జ్, మగ్రిబ్ మూడు రకాతులు ఫర్జ్, ఇషా నాలుగు రకాతులు ఫర్జ్ ప్లస్ మూడు రకాతులు విత్ర్ అంటే వాజిబ్. మొత్తం ఇరవై రకాతులు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం నియత్. చాలామందికి ఏ తేదీన నమాజ్ మిస్ అయ్యిందో గుర్తుండదు. మరి ఎలా నియత్ చేసుకోవాలి? దీనికి ఒక సులభమైన పద్ధతి ఉంది. మీరు ఏ నమాజ్ అయితే కజా చేస్తున్నారో, ఉదాహరణకు ఫజర్ అనుకుందాం. ఇలా అనుకోండి, యా అల్లాహ్, నా జీవితంలో మిస్ అయిన ఫజర్ నమాజులలో నేను చదవలేకపోయిన మొదటి ఫజర్ నమాజ్ చదువుతున్నాను. ఇలా ప్రతిసారీ మొదటిది అని నియత్ చేసుకోవడం వల్ల మీరు ఒక నమాజ్ చదవగానే ఆ తర్వాతి పెండింగ్ నమాజ్ మొదటిది అవుతుంది. ఇలా మీ పాత బాకీలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు అసలు ప్లానింగ్ దగ్గరికి వద్దాం. మీరు ఎన్ని సంవత్సరాలు నమాజ్ వదిలేశారో ఒక అంచనా వేసుకోండి. ఉదాహరణకు మీరు బాల్యం దాటాక ఒక ఐదు సంవత్సరాలు నమాజ్ చెయ్యలేదు అనుకుందాం. ఐదు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు, సుమారు వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు రోజులు. దీన్ని ఎలా పూర్తి చెయ్యాలి? దీనికి కజాయే ఉమ్రీ పద్ధతిని పాటించడం ఉత్తమం. అదేంటంటే, ఈ రోజు నుంచి మీరు ప్రతిపూట నమాజ్ చదివేటప్పుడు ఆ నమాజ్తో పాటు ఒక కజా నమాజ్ కూడా చదవండి. ఈరోజు ఫజర్ చదివిన వెంటనే ఒక కజా ఫజర్ చదవండి. జొహర్ చదివిన వెంటనే ఒక కజా జొహర్ చదవండి. ఇలా చేయడం వల్ల మీకు పెద్దగా భారం అనిపించదు. కేవలం ఒక పది నిమిషాలు ఎక్కువ సమయం కేటాయిస్తే సరిపోతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు చేస్తే మీ పాత బాకీలన్నీ తీరిపోతాయి. కజా నమాజ్ చదివేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన రూల్స్. నిషిద్ధ సమయాలు: సూర్యోదయం, సూర్యాస్తమయం మరియు మిట్ట మధ్యాహ్నం. ఈ మూడు సమయాల్లో ఏ నమాజూ చదవకూడదు. మిగతా ఏ సమయంలోనైనా కజా చదువుకోవచ్చు.
సీక్రెట్గా చదవాలా? అవును, సాధ్యమైనంత వరకు మీ ఖజా నమాజులను ఇంట్లో లేదా ఎవరికీ తెలియకుండా చదవడం మంచిది. ఎందుకంటే నమాజ్ వదిలేయడం ఒక పాపం. ఆ పాపాన్ని అందరికీ చెప్పుకోవడం మంచిది కాదు. చివరిగా ఒక్క మాట మిత్రులారా, సంఖ్య చూసి భయపడకండి. అల్లాహ్ చాలా గొప్పవాడు. మీరు ఈరోజే ఒక దృఢ నిశ్చయం చేసుకోండి. యా అల్లాహ్, నా బాకీలన్నీ తీర్చేదాకా నాకు ఆయుష్షునివ్వు అని దువా చేయండి. ఒకవేళ మీరు ప్రయత్నిస్తూ చనిపోయినా అల్లాహ్ మీ నియ్యత్ చూసి మిమ్మల్ని క్షమిస్తాడని ఆశిద్దాం. ఖజా నమాజ్ గురించి చాలామందికి ఒక ముఖ్యమైన సందేహం ఉంటుంది. అదేంటంటే, సాధారణంగా మనం రోజువారీ చదివే నాలుగు రకాతులు ఫర్జ్ నమాజ్లో మొదటి రెండు రకాతుల్లో మాత్రమే సూరా కలుపుతాం కదా, మరి ఖజా నమాజ్ చదివేటప్పుడు కూడా అలాగే చదవాలా, లేక నాలుగు రకాతుల్లోనూ సూరా కలపాలా అని. దీనికి సమాధానం చాలా సింపుల్. ఖజా నమాజ్ కూడా అచ్చం మనం రెగ్యులర్గా చదివే నమాజ్లాగే ఉంటుంది. చదివే విధానంలో ఎటువంటి మార్పు ఉండదు. ఉదాహరణకు మీరు జొహర్, అసర్ లేదా ఇషా ఇలా నాలుగు రకాతుల ఫర్జ్ ఖజా చదువుతున్నారనుకోండి. మొదటి మరియు రెండవ రకాతులో అల్హం అంటే సూరా ఫాతిహా చదివిన తర్వాత ఏదైనా ఒక సూరాను కలపాలి. కాని మూడు మరియు నాల్గవ రకాతులో మాత్రం కేవలం సూరా ఫాతిహా మాత్రమే చదివి రుకూలోకి వెళ్ళిపోవాలి. ఈ చివరి రెండు రకాతుల్లో వేరే సూరా కలపాల్సిన అవసరం లేదు. కాని ఇక్కడ ఒక చిన్న మినహాయింపు ఉంది. అదే విత్ర్ నమాజ్. మీరు ఇషాలో ఉండే మూడు రకాతుల విత్ర్ నమాజ్ గనక కజా చదువుతుంటే అందులో మాత్రం మూడు రకాతుల్లోనూ తప్పకుండా సూరా కలపాలి. ఇది ఒక్కటి గుర్తుంచుకుంటే చాలు. కాబట్టి మిత్రులారా, కన్ఫ్యూజన్ ఏమీ వద్దు. మీరు రెగ్యులర్గా మసీదులో లేదా ఇంట్లో ఫర్జ్ నమాజ్ ఎలా చదువుతారో ఖజా నమాజ్ కూడా అలాగే చదవండి. అల్లాహ్ మనందరి ప్రయత్నాలను స్వీకరించుగాక. ఆమీన్. ఒకవేళ మీకు నమాజ్ చేసే విధానం ఇంకా పూర్తిగా తెలియకపోతే లేదా ప్రాక్టికల్గా చూసి నేర్చుకోవాలి అనుకుంటే మన telugu islamic wisdom ఛానల్ని ఓపెన్ చేయండి. అక్కడ ప్లేలిస్ట్ సెక్షన్లోకి వెళితే మీకు అన్ని నమాజుల వీడియోలు వరుసగా దొరుకుతాయి. లేదా మీకు శ్రమ లేకుండా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లోనే ఫజర్, జొహర్, అసర్, మగ్రిబ్, ఇషా ఇలా ప్రతి నమాజ్ వీడియో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు చాలా సులభంగా స్టెప్ బై స్టెప్ నమాజ్ నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎవరికైనా ఇది చూసి నమాజ్ మొదలుపెట్టాలనే ఆలోచన వస్తే ఆ పుణ్యం మీకు కూడా దక్కుతుంది. జజాకల్లాహు ఖైర్.